KGN 9 న్యూస్ కి స్వాగతం. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం సర్పంచ్ ఎన్నికల సందర్భంగా కుదాబక్షుపల్లి గ్రామ పరిధిలోని సాయిబండ తండాలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నర్సింగ్ గీత నరసింహగౌడ్ ప్రచారం నిర్వహించారు. తండావాసులు గీతా నరసింహగౌడ్ ఘన స్వాగతం పలికి హారతి పట్టి తిలకం దిద్దారు. అనంతరం గిరిజనులతో కలిసి గీతా నరసింహగౌడ్ నృత్యం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నర్సింగ్ గీతా నరసింహగౌడ్ మాట్లాడారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు సొంత డబ్బులు ఖర్చు పెట్టి దేవాలయాలు కట్టించాం, తండాను అభివృద్ధి చేశామని మాయమాటలు చెప్పి గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మాయమాటలు విని మోసపోవద్దన్నారు. ప్రజలు నన్ను ఆదరించి సర్పంచ్గా గెలిపిస్తే తండాను గ్రామ పంచాయతీ ఏర్పాటు కోసం కృషి చేస్తాం. సాయిబండ తండాను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు అనంతరాజు గౌడ్, మాజీ సర్పంచులు సుధాకర్ నాయక్, రామవత్ పాండునాయక్, నాయకులు మాదగోని రాజుగౌడ్, కోట్ల మధుకర్, కొర్ర పాండునాయక్, కొర్ర రమేష్ నాయక్, రాములు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మన అంతర్పేట వరకు ఈ రోడ్డు కూడా అంత కేసీఆర్ గవర్నమెంట్ అయినది. ఈ రోజు మారమ్మ గుడి కట్టినా, మారమ్మ గుడి కట్టినా, మారమ్మ గుడి కట్టినా ప్రతిసారి పదే పదే ఈ తండవాసులకి చెప్తున్నారు. ఆ తండావాసులకు మన గ్రామ పరిధిలో గల ఎల్లికొండ భూమి అమ్మిన వ్యక్తి 10 లక్షల రూపాయలు ఇస్తే ఆ 10 లక్షలు తెచ్చి సురేందర్ రెడ్డి గారికి ఇచ్చాం. ఆ 10 లక్షలతోనే గుడి కట్టిండు. ఆయన ఇంటి నుంచి రూపాయి పెట్టలే. ఎందుకంటే పేరు పెట్టినా, పేరు పెట్టినా, నీళ్ళు పెట్టి నీళ్ళు పెట్టి పదే పదే చెప్తే ఏదో మిమ్మల్ని ప్రలోభాలు పెట్టి ఈ బీసీ బిడ్డని ఒక రైతు బిడ్డ నాకు వ్యతిరేక శక్తులు ఉన్నాయి. ఈ రోజు ఏ ఒక్క రైతు బిడ్డ ముందుకు వచ్చి జెండా పట్టి తిరిగే పరిస్థితి ఇంకా నైజాం పాలన ఉన్నది. ఎందుకంటే అందరూ ఓటేస్తాం, నేనున్నదా, ఆయన భయం అవుతుంది, ఆయన రోడ్డు మీకు వస్తే ఏమంటాడు, ఆయన రోడ్డు మీకు వస్తే ఏమంటాడు అని ఈ విధంగా అందరూ నూటలు పడతారు. అంటే ఇప్పటికీ 60-70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి కూడా ఇంకా కూడా భయపడుతున్నాం. అంటే ఇంత యువత ఇంత మేలుకున్న టైంలో కూడా ఇంకా భయపడుతున్నాం. అంటే ఇది రాచరిక పాలన అంటారు దీన్ని. ఇప్పుడు ఎందుకంటే ఆ విధంగా జరుగుతున్నది కాబట్టి దయచేసి ఇప్పుడు కొత్త మార్పు కోరుకోవాలి. కొత్త యువత, నెక్స్ట్ తరం, కంప్యూటర్ కాలం ఇదంతా. ఎవరికి భయపడిన అవసరం లేదు, ఎవరికి ఎవరు భయపడలేడు, ఎవరికి పైసలు లేవు, ఎవరి కష్టం వాళ్ళు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు ఒక రోజు కూడా ఒక టైం చేసి తిరుగుతున్నారు. కాబట్టి దయచేసి ఈ సురేంద్ర గారు చెప్పిన మాటలు కళ్ళు బొల్లు మాటలు చెప్పి మీరు వినకండి. నేను తండావాసునిగా మీ గట్టు పక్కలోని బావి పక్కలోని కాబట్టి మీరు దయచేసి నా మాటని నా ఉంగరం గుర్తుపైన మీ అమూల్యమైన ఓటేసి అత్యధిక భారీ మెజారిటీతో మర్రిగూడ మండలంలో చరిత్ర సృష్టించాలి. ఒక బీసీ బిడ్డ ఇప్పటిదాకా కాలేదు సర్పంచ్. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఇస్తే ఇలా తండ నాకు గుండెకాయ ఊళ్ళో నేను పెట్టింది గౌండీలు కానీ పెరిగింది మాత్రం నమ్మలేదు. ఇది మాత్రం వస్తుంది. దయచేసి మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తు పైన వేసి ఏమైనా తప్పులు ఒప్పులు క్షమించి దయచేసి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనములు.
లో భాగంగా నేను టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నర్సింగ్ గీతా నరసింహ గారికి నేను పూర్తి మద్దతుగా ఎందుకు ముందుకు నడుస్తున్నానంటే కొన్ని కారణాలు ఉన్నాయి. అదేంటంటే, ఇన్ని రోజులు నాకు ఒక పెద్ద మనిషి నన్ను ఒక గౌరవంగా ఒక సర్పంచ్ పదవి అప్పచెప్పిందని చెప్పిండ్రు. వాస్తవం, ఆయన మీద నాకు ఆ విషయం విశ్వాసం ఉంది, గౌరవం ఉంది. కానీ నన్ను ఒక సర్పంచ్గా నన్ను బాధ్యతలు ఉపజెప్పినని చెప్పిందే కానీ నన్ను ఏనాడు కూడా నన్ను ముందుకు నడవనివ్వలే, అధికారం నా చేతికి రానివ్వలే. ఆ విషయంలో నేను చాలా సఫర్ బాధపడడం జరిగింది. అందువలన నేను ఈ ఎన్నికల్లో మన వ్యక్తి, మన మనిషి, మనతో కలిసి ఉండే వ్యక్తి, మనలో ఒకరిగా ఉండే వ్యక్తిని మనం సర్పంచ్గా ఎన్నుకుంటే మనకు అన్ని విధాల అన్ని ఆలోచన ప్రకారంగా మనం ఏదైతే అనుకుంటామో ఆ పనులు స్వచ్ఛందంగా చెప్పుకొని మనం పనులు చెప్పుకునే హక్కు, అధికారం ఉంటది. ఎందుకంటే మనం ఎంతసేపటికి సురేందర్ రెడ్డి సార్ దగ్గర ఏ మాట చెప్పాలన్నా మన వాళ్ళు భయపడుతుంటారు. ఆయన మాటలు మాట్లాడే విధానం కూడా గర్జించి ఎదిరించి మనుషులను భయపెట్టే రకంగా మాట్లాడతాడు. కాబట్టి మన యువకులు ఎవరు కూడా సమస్య వాళ్ళ దగ్గర పోయి ఇలా ఉందని చెప్పుకునే పరిస్థితి లేకపోయింది. కాబట్టి నేను, ఎందుకంటే మన వ్యక్తి కాబట్టి ఏ మాట చెప్పినా అది ఆదరించి మనం అర్థం చేసుకొని మనకు అభివృద్ధిలో ముందు నడుస్తారనే ఉద్దేశంతో నేను ఈరోజు నర్సింగ్ గీతా నరసింహ గారికి నేను మద్దతుగా నిలవడం జరిగింది. కావున మీరందరూ ఆలోచించి నర్సింగ్ గీతా నరసింహ గారికి ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
50 ఎకరాలు అడిగిందే నువ్వు, మాకు ఆ విషయమే తెలియదు. అందుకనే మీరందరూ బాగా ఆలోచన చేయాలి. మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి. మీ బిడ్డకు ఓటేస్తే, మీరు నీ బిడ్డకు ఓటేస్తే నీ ఇంట్లో బిడ్డలు వచ్చి పనిచేస్తారు. వానికి ఓటేస్తే వాని ఇంటికాడ చేలు కట్టుకుని నిలబడాలి. మీరు చేలు కట్టుకుని నిలబడతారా? నీ బిడ్డకు ఓటేసి ఏం బిడ్డ ఇట్రా ఈ పని ఉందని చెప్తారా? మీరు ఏ దేనికి ఓటేస్తారు మీరు చెప్పాలి. మీరు దేనికి ఓటేస్తారు? దేనికి ఓటేస్తారు? ఎస్, అట్లా అది. అందుకనే రేపు భవిష్యత్తులో మీరందరికీ కూడా మీ బిడ్డ మీ ముందుంటాడు, మీ అందరికీ సేవ చేస్తాడు. బ్రహ్మాండమైన మెజార్టీ తోటి ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించవలసిందిగా మా అమ్మలను, మా అక్కలను, మా చెల్లెలను, ఇక్కడ ఉన్నటువంటి యువకులను పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి దండం పెడుతున్న సోదరులారా, మీరందరూ రేపు రాబోయే రేపేమి ఎల్లుండి ఉదయం గంటలకు వెళ్ళి మధ్యాహ్నం 12 గంటల వరకే ఉంటది. బాగా గుర్తుపెట్టుకోండి. ఉదయం 7 గంటలకు వెళ్ళి మధ్యాహ్నం 12 గంటల వరకే ఉంటది. కాబట్టి మీరందరూ ప్రేమతోటి, అభిమానంతో, ఆప్యాయతోటి మీరందరూ వచ్చి గీతా నరసింహ గారిని భారీ మెజార్టీ తోటి ఉంగరం గుర్తు మీద, మొదటి గుర్తు మీదనే గుద్ది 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 పేపరే తిరిగిపోవాలి, భారీ మెజార్టీతో గెలిపించాలి. మీరందరూ కూడా ఆ ఆశ, అభిమానం, ఆలోచన మాకున్నది. మీ అందరి మనసులలో ఏముందో కూడా నాకు తెలుసు. కాబట్టి మీరు ఉంగరం గుర్తు మీద భారీ మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క మనవి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
హామీ ఇస్తున్నాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఇదే సురేందర్ రెడ్డి ఈ తండకు వచ్చి ఒక ఆడబిడ్డను తీసేసినట్టు మాట్లాడిందంట. ఇప్పుడు ఆయన ఎలక్షన్ సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఆయన మాట కూడా మాట్లాడరాపోయేది, అది కూడా చాలా తడబడి కూడా మాట్లాడేది. ఇప్పుడు బీసీ బిడ్డ ఆమె ఏం మాట్లాడుతుంది, ఏం చేస్తుంది, ఏం ప్రచారం చేస్తున్నాడు. ఇప్పుడు ప్రచారం చేస్తుంటే మన
ఈరోజు నేను నర్సింగ్ గీత నరసింహ గారికి అండగా ఆధారంగా నేను ఎందుకు తిరుగుతున్నానంటే, నేను ఒక పెద్ద మనిషి వచ్చి చెప్పిండు, నేను ఆయనకు రూపాయి లేకుండా సర్పంచ్ చేస్తే ఈరోజు నా ఎమ్మటి తిరగకుండా చేయకుండా అతని దగ్గర 3 లక్షల రూపాయలు తీసుకొని ఆయనకు సపోర్ట్ చేస్తున్నాను నిన్న చెప్పిపోయిండు మా తండవాసులకు. నేను దైవ సాక్షిగా, మా మారమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, ఇట్లాంటి అబద్ధాల మాటలు మాట్లాడి వాళ్ళను బదనాం చేయడానికి ఇంత నీచంగా దిగజారి కూడా మాట్లాడతాడని నేను అసలు అనుకోలేదు. నేను ఆ 3 లక్షలు తీసుకుంటే నా మారమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, నేను ఎటువంటి తప్పు చేయలేదు. దయచేసి మీరు నమ్మకండి. మన గిరిజన బిడ్డలను అండగా తీసుకొని మన గుట్టలను, గిరిజన గుట్టలను, గిరిజన బిడ్డల గుట్టలను ఆధారంగా తీసుకొని అదే గిరిజన బిడ్డలకు ఎటువంటి సహాయం అందకుండా అదే రామాలయానికి 50 ఎకరాల భూమి 50 లక్షల రూపాయలు అడిగినని చెప్పిన వ్యక్తి ఇవాళ 3 లక్షల రూపాయలు మీకు ఇప్పిద్దామని అబద్ధపు మాటలు చెప్పి మా గిరిజన సోదరులను మభ్యపెట్టి ఇవాళ ఈ రాజరికం ఎన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని అణిచివేస్తారో మా యువకులందరూ మీరు గమనించాల్సిన విషయం, చాలా గమనించిన విషయాన్ని మీరు చాలా ఆలోచించి మనం ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నా అనేది నేను చెప్తున్నా. నేను ఒకసారి బీజేపీ పార్టీకి కండువా కప్పుకున్నాని నన్ను ఏం చేసిరంటే ఎమ్మటే పిలిపించి నన్ను ఊరు మొత్తం తిప్పించురు. నేను అక్కడ కూడా నేను ఒక రూపాయి తీసుకొని నా అమ్మవారి సాక్షిగా చెప్తున్నా, వీళ్ళంతా పార్టీ మారేది వాళ్ళ సొంత లాభాల కోసం, వాళ్ళ స్వార్థ కోసం. నేను అప్పుడు కూడా నేను అదే మాట చెప్పినా, అక్కడ పోయి అదే రాజగోపాల్ రెడ్డి కూడా దగ్గర పోయి నేను అదే మాట చెప్పినా, సార్ నాకు ఒక్క రూపాయి వద్దు, మా గుడి కోసం 10 సంవత్సరాల నుంచి మా సురేందర్ రెడ్డి సార్ గుడి కట్టిస్తా గుడి కట్టిస్తా అని 10 సంవత్సరాల నుంచి 10 సార్లు ఓటేపించుకుంటూ ఓట్లున్న టైంలో తప్ప ఆ గుడి పనులు చేపించింది తప్ప మిగతా టైంలో ఆ గుడి పనులను స్టార్ట్ చేయలేదు. 1కి 100 సార్లు మేము పోయి బతలాడితే గానీ ఆ గుడి పని చేయడానికి ముందుకు రాలేదు.
ఎందుకు చెప్తున్నా అంటే ఇది అదే విధంగా బై ఎలక్షన్ లో గ్రామ పంచాయతీ కావాలని మేము గ్రామ పంచాయతీ తీర్మానం పెడితే పోయినాం, కలెక్టర్ ఆఫీస్ పోయినాం, ఎంపీడీ ఆఫీస్ పోయినాం, ట్రైబల్ చైర్మన్ మన రామచంద్ర అన్న నాయక్ దగ్గర పోతే ఒకటే మాట అన్నాడు, మీ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దగ్గర ఒక లెటర్ తీసుకురండి, ఎమ్మటే మీకు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేపిస్తానని చెప్తే నేను కలెక్టర్ ఆఫీస్ పోయినా, ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర కూడా పోతే సరే నేను బిడ్డను చెప్పినావు, నేను కంపల్సరీ చేపిస్తా, సురేందర్ రెడ్డితో మాట్లాడి చేపిస్తా అని చెప్తే అది ఏం జరిగిందంటే మరి దానికి మన గిరిజన బిడ్డలు ఎట్ట చెప్తే అట్ట మనం మోసపోయి వాళ్ళకు అండదండగా ఉంటామని గ్రామ పంచాయతీ కొత్తగా మనకు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయకుండా ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుపడ్డది వాస్తవంగా నేను నిజంగా చెప్తున్నా మన సురేందర్ రెడ్డి గారే. ప్రజలారా మీరు గమనించండి, నేను అందుకే మేలుకొచ్చి నేను బయటికి ఎందుకు వచ్చినా అంటే ఇంకా చాలా ఉన్నాయి. నన్ను స్వేచ్ఛంగా నన్ను గ్రామ పంచాయతీ ఒప్పి చెప్పినా అన్ని ఆయనకే ఒప్ప చెప్పినా ఆయన ఏం చేసినా నేను ఎటువంటి అడ్డుపడలేదని మాటలు చెప్పిండ్రు. ఇంకోసారి ఏమైనా మాటలు మీకు ఏమైనా చెప్తే నా గురించి నేను ఏడా అడ్డుపోలేదని మీకు ఏడన్నా చెప్తే నన్ను అడగండి, నేను అది కూడా చెప్తా. నేను ఎందుకంటే ఆయన మీద నేను పెద్దగా మాట్లాడదలుచుకోలేదు, నాకు ఒక గౌరవం దక్కించిండు కాబట్టి నేను ఆయన కూడా గౌరవించుకుంటున్నా. కాబట్టి అంతకు మించి నేను పెద్దగా ఆయన గురించి నేను చెడుగా మాట్లాడదని కూడా నేను అనుకుంటున్నా. కాబట్టి నాకు ఒక విశ్వాసం ఉంది, మీరు కూడా మీ బిడ్డగా నన్ను నమ్మండి, నేను ఏ తప్పు చేయను, ముందు కూడా చేయలే, ఇప్పుడు కూడా నేను ముందు ఏ తప్పు చేయను, నమ్మండి. మన ఉంగరం గుర్తుకు ఓటేయండి. బీఆర్ఎస్ పార్టీలోని అన్ని పనులైన శ్మశాన వాటిక అయింది, రైతు వేదిక అయింది, డంపింగ్ యార్డ్ అయింది, పల్లె ప్రకృతి వనం అయింది, సీసీ రోడ్లు అయినాయి, వీధి లైట్లు అయినాయి, అంతంపేట బీటీ రోడ్ డామర్ రోడ్ అయింది, అన్ని మన హాయంలోనే అయింది. ఆ బీటీ రోడ్ డామర్ రోడ్ కూడా ఆయన టెండర్ వస్తే ఎన్ని రోజులు ఆపుకొని మనకు ఆ పేరులో నా పేరు నేను సర్పంచ్ ఉన్న పేరులోనే అయిపోయే డామర్ రోడ్ని అది చేయకుండా ఆ టెండర్ క్యాన్సల్ అయిపోయింది. ఆ టెండర్ వాళ్ళకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయ్యి అది టెండర్ ఆగిపోయి ఆ డామర్ రోడ్ కూడా ఇన్ని రోజులు పెండింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకో కొత్త టెండర్ తెప్పించుకొని ఆ డామర్ రోడ్ వేసుకోవడం జరిగింది. మీరు గమనించండి, ఏంటంటే మన గిరిజన బిడ్డలు ఎంతసేపు ఏం చెప్పినా మనం ఏంటంటే నమ్మి వాళ్ళని నమ్మి మనం ఎంతసేపు వాళ్ళ దగ్గర బానిసగా ఉంటామనే ఉద్దేశంతో ఈ తండా ఓట్లు నాకు వన్ సైడ్ నా మాటలు నమ్మి నన్ను ఒక్క సైడ్ నాకు ఎప్పుడు ఓట్లు వేస్తారనే నమ్మకంతో మన గ్రామ పంచాయతీ ఏర్పాటు కానీయలే. జర గమనించండి, తప్పకుండా మళ్ళా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, మన గ్రామ పంచాయతీ ఏర్పాటు అవుతుంది, మన తండను గ్రామ పంచాయతీ చేసుకుంటాం. మన తండలో ఎప్పుడు మన లంబాడి బిడ్డ గిరిజన బిడ్డ సర్పంచ్గా ఉంటాడు, మన తండను అభివృద్ధి చేసుకుంటాం. మీరు నమ్మకండి, ఇన్ని రోజులు నమ్మించి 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 మన గిరిజన బిడ్డలను మోసం చేసిండు. ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు. మా యువకులు మీరు ఆలోచించాలి. ఎప్పుడు కూడా మనం ఈ జనరేషన్ లో మనకు తెలివి వచ్చింది, మనం కూడా బయట తిరుగుతున్నాం, సమాజంలో బిజినెస్ చేస్తున్నాం, జాబ్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా మనం అంత ఎడ్డిగా మన తాతలు ముత్తాతలుగా బానిసగా ఉన్నట్టు మనం కూడా ఉండకూడదు. యువత మీరు కూడా మేలుకోండి, మేలుకోండి. మన పాలన ఏందో మనమే చేసుకోవాలి. దయచేసి వినండి, నేను ఏ తప్పు పని చేయను, ఇకపై కూడా చేయను. నా తండ అభివృద్ధి కోసం, నా గ్రామ అభివృద్ధి కోసం ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాను. జై ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కూసుకుంట్ల గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, అనంత రాజుగౌడ్ గారి నాయకత్వం, నర్సింగ్ గీతా నరసింహ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.